Hello everyone, welcome back to my channel Anu's kitchen. Today gulab jamun ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. నేను MTR gulab jamun packet 2 తీసుకున్నాను. కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. 2 ప్యాకెట్స్ వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవాలి. అలా సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పాకానికి రెడీ చేసుకోవాలి. 2 ప్యాకెట్స్కి 4 కప్స్ షుగర్ యాడ్ చేశాను. 4 కప్స్ వాటర్ వేసుకోవాలి. వాటర్లో షుగర్ బాగా మెల్ట్ అయ్యేలా కలుపుకోవాలి. కొద్దిగా ఇలాచీ వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. తర్వాత పాకం గట్టి పడకుండా ఉండడానికి కొద్దిగా లెమన్ వేసుకోవాలి. ఒక 7 మినిట్స్ బాగా బాయిల్ అవ్వాలి. తర్వాత పక్కన పెట్టుకోవడమే. ఇప్పుడు నానబెట్టుకున్న గులాబ్ జాముల పిండి తీసుకొని బాగా ఇలా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ బాల్స్ చేయాలి. అలా గట్టిగా ప్రెస్ చేస్తూ బాల్స్ చేయాలి. అలా మొత్తం చేసుకోవాలి. అలా మొత్తం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. గులాబ్ జామున్ మునిగేంత ఆయిల్ వేసుకోవాలి. ఇలా లైట్గా హీట్ అయితే చాలు, చిన్న చిన్న బబుల్స్ వచ్చేలా హీట్ అయితే చాలు. ఇప్పుడు గులాబ్ జాములు వేసుకోవాలి. మంటను సిమ్లోనే పెట్టుకోవాలి. అలా మొత్తం వేసుకోవాలి. సిమ్లోనే బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి.
అలా మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకొని పక్కనున్న పాకంలో వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకోవడం.
అలెలే అల్లే, నిన్ను చూస్తూ ఉంటే చాలే, గాల్లో గాల్లో బొంగరంలా తిరిగేస్తాలే.